Hello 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 hi అందరికీ గుడ్ మార్నింగ్. అమ్మా, నిజంగా నాకు వచ్చేటువంటి బాధలు ఎవ్వరికి రాకూడదని కోరుకుంటా. ఏంటి నీకు అంత పెద్ద బాధలు వచ్చేస్తున్నాయి అంటున్నారా? టైము ఒకటి పది, ఇప్పుడు బయలుదేరుతున్నా. తెల్లారితో ఐదు గంటలకు పోయి బండి తోలి ఏమీ రూపాయి లేకుండా ఆదాయంతో వచ్చిన రోజులు చాలా ఉన్నాయి. కాబట్టి ఒక పాత పద్ధతికి వచ్చేసా. డబ్బిచ్చేవాడు దేవుడైతే నాకు ఇష్టం వచ్చేట్టు పోతాను నేను అని చెప్పి చెప్పి ఆ పద్ధతిలో బయలుదేరుతాను. కాబట్టి వరుసగా ఇప్పుడు మూడు నాలుగు రోజులుగా ప్రతిరోజు బండి బాడి కడతాను. ఇప్పుడు అంత అర్జెంటుగా వచ్చిన కొత్త కష్టం ఏమంటారా, చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది డ్రమ్ము, దీంట్లో ఒక బిందె నీళ్ళు ఉన్నాయి అంతే. ఇది పెద్ద డ్రమ్ము, దీంట్లో కూడా ఒక బిందె నీళ్ళు ఉన్నాయి. బకెట్లలో నీళ్ళు లేవు. ఇప్పుడు నీళ్ళు కావాలి అంటే ఇదో ఆ బిందె ఖాళీ అయింది, ఈ బిందె ఖాళీ అయింది, ఒకే బిందె నీళ్ళు ఉన్నాయి. అంటే ఈ బిందెలో ఒక బిందె నీళ్ళు, దీంట్లో రెండో బిందె నీళ్ళు, డంబులో మూడో బిందె నీళ్ళు, అంటే మొత్తం మూడు బిందెలు మాత్రమే ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు సాయంత్రం వచ్చేటప్పుడు నీళ్ళు వస్తాయా లేదా ఏంటి అనే పరిస్థితి తెలియదు. దేవుడు ఏమైనా కొంచెం దయ చూపించి సాయంత్రం వచ్చినప్పటికీ నీళ్ళుంటే చాలా సంతోషం, నీళ్ళు లేకపోతే బాధపడాల. అబ్బా, అది సంగతే. ప్రతిరోజు భయపడ్డం అన్నది నాకు అదొక అలవాటైపోతుంది. రాత్రి వచ్చాను తొమ్మిది గంటలకు అన్నం తినేసి ఫోన్లో ఛార్జింగ్ వైర్ పెట్టేశాను నేను. సరే మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుందాము, వీడియోస్ అప్లోడ్ చేద్దామని వచ్చేసాను నేను. సరే బయట రావడానికి కొంచెం భయం అనిపిస్తుంది. సరే దేనికి ఒకసారి తలుపు తీద్దామని చెప్పి తలుపు తీసా. సేమ్ టు సేమ్ ఇక్కడ నుంచి నీడ ఇటా పైకి పోయింది. చ చ చ చ ఇది ఏమి గోలరా బాబోయ్ అని చెప్పి చాలా భయం అనిపించింది. కానీ ఏం చేద్దాం, ఏం చేయలేం కదా. మన ముందు ఉండేటువంటి ఒకే ఒక దారి, దాని అంటారు, ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంది, యోధులంతా ఒక మాట చెప్తుంటారు, రాని చూసుకుందాం అని చెప్పి చెప్పి. అలా సిచ్యువేషన్ ఏదైనా పరిస్థితి ఏదైనా చూసుకుందాం అని చెప్పి ముందుకెళ్ళడమే. బీగం నొక్కలేదు కదా, ఎందుకు నొక్కలేదంటే బీగాలు నా దగ్గర ఉండాలి లేదా అని చెప్పి మరొక్కసారి చెక్ చేసుకొని నొక్కుతాను. దీనివల్ల ఏంటి అంటే బీగాలు లోపల పెట్టి ఇట్లా నొక్కే పని లేకుండా ఉంటుంది. అది సంగతి. ఓపికగా ఆటోకైతే అద్దం కడిగాను. సీట్లు అయితే ఏమీ తుడవలేదు, జస్ట్ అట్లా తుడుచుకొని మనం వెళ్ళిపోదాము. ఈరోజు ఒక బ్లాస్టింగ్ న్యూస్ చెప్తా. బ్లాస్టింగ్ అంటే మామూలు బ్లాస్టింగ్ కాదు, కానీ నాకైతే సంతోషం లేదు, కనీసం మీరన్నా సంతోషపడతారని మీకు చెప్తాను. ఇంటికా నుంచి వస్తానే ఒక బాడీ పడింది, నూట యాభై రూపాయలు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కానీ వాళ్ళు లొకేషన్ ఒక చోట పెట్టారు, ఇంకో చోట దిగారు. దానివల్ల నూట ముప్పై రెండు రూపాయలు వచ్చింది. హ్యాపీలో ఇది కొంచెం బాధ అనిపించింది. అబ్బా, టైం అయితే నాకు తెలిసి రెండు అయిపోతుంది అనుకుంటా, ఒకటి ముక్కాలు. ఓపికగా వెళ్ళి ఫస్ట్ ఎక్కడన్నా తినాలబ్బా. నిజంగానే కుదిరితే సంగటి తిందామని చెప్పి అనుకుంటాను, కానీ సంగటి దొరుకుతుందా కుష్కా దొరుకుతుందా అనేది తెలియదు. ఎనీవే, పోయిన వారం అంతా ఏ ప్రశ్న ఏ ప్రశ్నకైనా సరే నా పరిస్థితి ఇలా ఎందుకుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, అన్నిటికీ చెప్పిన సమాధానం తెలీదు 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 అని చెప్పి చెప్పి. కానీ ఆ ప్రశ్నలు అయితే మీకు సమాధానం దొరుకుంటుంది. వీలైతే మీ అభిప్రాయం చెప్పండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఏదైనా ప్రశ్న అయితే వాటికి నేను వీడియోలో సమాధానం చెప్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రశ్న అడిగితే మీకు టెక్స్ట్లో సమాధానం కావాలంటే వెంటనే వచ్చేస్తుంది, వీడియోలో సమాధానం కావాలంటే వన్ వీక్ పడుతుంది సమాధానం రావడానికి. ఆకాశం మేఘాలతో అద్భుతంగా ఉంది. వావ్ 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 అనిపించేట్లు బాగుంది కదా. ఇది బొంతాలమ్మ గుడి. లోకల్ వాళ్ళు ఎక్కువగా ఈ గుడిని అయితే దర్శిస్తూ అంటారు. ఎప్పుడన్నా మీరు వచ్చేటువంటి రండి, బాగుంటుంది, చిన్న గుడి. కానీ తిరుపతిలో ఏదైనా వెహికల్కి పూజ చేసుకోవాలనుకుంటే ఆ ఆయుధాల పూజ లాంటివి, బండి కొత్తగా కొన్నప్పుడు పూజ అలాంటివన్నీ ఈ బొంతాలమ్మ గుడి దగ్గరే చేస్తారు. లీలా మహల్ నుంచి కరకంబాడి రోడ్లో ఉంటుంది. తెల్లవారితో సాయంత్రం అయితే వచ్చి దర్శనం చేసుకోవచ్చు. నిన్న నైట్ జరిగిన ఒక అద్భుతం ఏంటంటే, అంటే ఇంతసేపు చెప్పాను కదా, చెప్పాను లేదో కూడా నాకు కరెక్ట్గా గుర్తులేదు. నిజంగా ఒక అద్భుతం జరిగినా కూడా సంతోషం లేదు, మనసుకు బాధగా ఉంది అని. ఏంటి అంటే, రాత్రి గేమ్లో ఐదు వేల రూపాయలు గెలిచాను. మొత్తం ఓవరాల్గా గేమ్కి వేసిన డబ్బులు అయితే మూడు వందల ముప్పై రూపాయలు.
మూడు వందల ముప్పై రూపాయలు వేసి ఐదు వేలు గెలిచాను. కానీ ఈ మధ్య కాలంలో ఆల్మోస్ట్ ఒక నెల ఒకటిన్నర నెలగా అప్పుడప్పుడు అప్పుడప్పుడు డబ్బులు వేస్తాను. వేసిన డబ్బులు వేసేట్టు పోవడమే తప్ప వచ్చింది అయితే ఏం లేదు. నిజంగా నేనైతే బిగ్గెస్ట్ సర్ప్రైజ్. దాంట్లో రెండు వేల రూపాయలు బండి బాడీ కట్టాను. ఫోన్ బిల్లు పోస్ట్ పెయిడ్ ఎనిమిది వందల ఇరవై ఐదు కట్టాలన్నాను కదా, దాన్ని కట్టాను. ఫస్ట్ గూగుల్ పే నుంచి కట్టానబ్బా. అదేమైందంటే ట్రాన్సాక్షన్ ఫెయిల్డ్, మీ డబ్బులు ఐదు నుంచి ఏడు రోజుల లోపల మీ అకౌంట్కి వచ్చేస్తాయి అని చెప్పి వచ్చింది. సరే, నేను ఎయిర్టెల్ యాప్ ఓపెన్ చేసి దాంట్లోంచి కట్టా, దాంట్లోంచి సక్సెస్ అయింది. ఇది ఈ డబ్బులు కట్ అయింది, ఆ డబ్బులు కట్ అయింది. మళ్ళీ గూగుల్ పేలో చూస్తే గూగుల్ పేలో ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అని చెప్పి వచ్చింది. ఇది ఏంటో నాకేం అర్థం కాలేదు. ఒక ఐదు రోజులు గడిస్తే కానీ ఆ ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు వచ్చిందా పోయిందా, పోతే ఎవరికి పోయింది, వస్తే నాకు ఎలా ఉపయోగపడింది అనే విషయాలు తెలియదు. అలా జరిగింది. రెండు వేల రూపాయలు దానికి, ఈ పోస్ట్ పెయిడ్ బిల్లుకు ఒక రెండు వేలు, ఇంకా ఇంటి బాడికి ఒక ఐదు వందలు, అలా జరిగిందనమాట. నిజంగా కొంచెం సంతోషమే, కానీ నా మనసుకు మాత్రం సంతోషం లేదు, అస్సలు లేదు. చిన్నపాటి సంతోషం కూడా లేదు. ఏదో తెలియని వెలితి, ఏదో తెలియని బాధ. డబ్బులు వచ్చినా సంతోషించకపోవడం అన్నది ఇదే నాకు మొదటిసారి మొదటిసారి సరదాగా అట్లా ఒక వెయ్యి రూపాయలు వచ్చాయని చెప్పి చెప్పి గొప్పగా చెప్పిన రోజులు మీరు వినుంటారు. కానీ ఐదు వేల రూపాయలు వచ్చి కూడా మనసుకు తృప్తి లేదు అనేటువంటి రోజు ఇది. చూద్దాం, భగవంతుని దయ, వెళ్ళి ఆడ ఒక చోట కొంచెం సంగతి తినాలి ఇప్పుడు. దానికోసం చూస్తాను. ఆడ కంఫర్ట్గా అనిపిస్తే అక్కడ తినేస్తాం అనమాట. కొన్నిసార్లు అంటే మనం అనుకున్నది ఏది జరగదు. ఇంతకు ఏం జరిగిందంటారా? దొండకాయ రైస్ యాభై రూపాయలు. సంగటి ఎక్స్పెక్ట్ చేసాం, దొండకాయ రైస్ దొరికింది. ఇది చాలా ఇబ్బంది పెడతాను. ఏంటి అంటే అన్నం తిన్న తర్వాత కూడా తీగా ఏదైనా తినడం కానీ, ఒక టీ తాగడం కానీ ఇవి జరగకపోతే ఒంట్లో ఏదో కొంచెం నీరసంగా నిస్సత్తుగా అనిపిస్తుంది. టీ తాగితే కానీ నార్మల్ కాలేకపోతాను. దీని గురించి ఒకసారి హాస్పిటల్లో చూపించుకోవాల్సిందే. ఎందుకంటే ఈ మధ్య చాలాసార్లు అలా అనిపించేప్పుడు నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు వీడియోస్ చేసేటప్పుడు వీడియో చేసేటప్పుడు నేను మాట్లాడతా, వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు మళ్ళీ నేను చూస్తాను కదా, ఇదైతే ఏదో తేడా కొడుతుంది. ఏం తేడా అన్నది చూడాలి. మళ్ళీ ఇప్పుడు ఆడ తిన్నాను, ఇక్కడ టీ తాగా, అదొక యాభై రూపాయలు బొక్క పరమ చెత్తలాగా ఉన్నది. నిజంగా పరమ చెత్త అంటే చెత్త, వేస్ట్ పనికిమాల చెత్త. గొమ్మని ఇవి ఏం కాకుండా నేను తిరుచానూరులో తినేసి వచ్చేస్తుంటే బాగుండేది.
అసలు ఈ బాడుగులన్నీ ఏమైనాయి? ఫోన్లు మోగడం లేదు. అతి కష్టం పైన నూట యాభై సంపాదించి తిని చిన్న చిన్న ఖర్చులు పోను యాభై రూపాయలు ఉన్నాయి. దేవుడా, ఏం జరుగుతుంది అయితే అసలు అర్థం కావడం లేదు. చూద్దాం. నాకు ఒక సెంటిమెంట్ ఏమిరా అంటే, గేమ్లోంచి డబ్బులు వచ్చిన ప్రతిసారి ఆ మరుసటి రోజు ఆదాయం ఉండదు. కానీ ఈసారి అలా జరగదు, వేరేలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఎక్స్పెక్టేషన్ జరిగిన ఎక్స్పెక్టేషన్కు తగినట్టు జరుగుతుందా లేదని అయితే తెలియదు. టైం ఇప్పుడు మూడు పంతొమ్మిది. ఇంటికి వెళ్ళడానికి ఇంకా చాలా టైం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇండియన్ కేఫ్ చూస్తున్నారా? జనాలు ఫుల్గా ఉన్నారు కదా. ముందు ముందు చెప్తాను విషయం. ఇది టీ, ఇరానీ చాయ్, స్ట్రాంగ్గా. తినే వస్తువులు చాలా ఉన్నాయి కదా. తినే వస్తువులు ఇంకో సైడు చాలా ఉన్నాయి. వాటి రేట్లు. ఇలాంటి షాపులు తిరుపతిలో చాలా ఉన్నాయి. తిరుపతిలోనే కాదు, చుట్టుపక్కల ఇది మెయిన్ ఏరియా, మండల కేంద్రం, లేకుంటే అక్కడికి జనాలు ఎక్కువగా గుమ్మికూడతారనుకుంటే ప్రతి చోట ఇలాంటి షాపులు ఉన్నాయి. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక హిందీ వాడు తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చిందాన తెలుగు మాట్లాడే ప్రజల మధ్య వాడి వ్యాపారం చేస్తున్నాడు. కానీ మన తెలుగు వాళ్ళకి ఏం అంత కష్టం, మనం ఎందుకు ఆ వ్యాపారం చేయకూడదు? మీరు చూశారు కదా ఎన్ని తినే వస్తువులు. ఇప్పుడు మూడు సమోసా ఒక టీ తీసుకున్నా ముప్పై ఐదు రూపాయలు. వాడి దగ్గర కూల్ డ్రింక్స్, టీలు, సిగరెట్లు వీటితో పాటు చాలా వస్తువులు ఉన్నాయి. ఒక హిందీ వాడు మన తెలుగు రాష్ట్రాల్లో వ్యాపారం చేయగలిగింది, మనం ఎందుకు మన రాష్ట్రాల్లో వ్యాపారం చేయకూడదు? మా ఒక ఇప్పుడు హిందీ వాడి షాపుకే కూడా ఎందుకు వెళ్ళాలి? రోజుకు మీరు ఒక నాలుగు టీలో ఐదు టీలో తాగుతారనుకుంటే మీకు దగ్గరలో తెలుగు వాళ్ళ షాప్ ఎక్కడుందో చూసుకొని తెలుగు వాళ్ళ షాప్కు వెళ్ళండి. కానీ ఇంకా మీకు దగ్గరలో కుదరలేదు, వేరే ఆప్షన్ లేదు అనుకున్నప్పుడు మాత్రం హిందీ వాళ్ళ షాప్కి వెళ్ళండి. ఇప్పుడు తెలుగు వాళ్ళ షాప్లో జనరల్ ఛాయ ఉంటుంది, కానీ వీళ్ళు ఇరానీ ఛాయ్ అమ్ముతారు. ఒక్కసారి ఇరానీ ఛాయ్కి అలవాటు పడితే వేరే టీ తాగేదానికి అస్సలు మనసు రాదు. కాబట్టి ప్లీజ్ అబ్బా, నా తెలుగు వాళ్ళకి నేను చెప్తున్నా, సరేనా? మన తెలుగు వాళ్ళు మనం ప్రోత్సహిద్దాం. ఇప్పుడు నేను గొడవలు పెట్టడానికి చెప్పడం లేదు. ఇప్పుడు నేను తమిళనాడులో ఒక రెండు రోజులు ఉండాల్సి వచ్చింది. అప్పుడు నేనేం చేశాను తెలిసిన, నా సైకిల్కు గాలి కావాలంటే ఇంకా కాతు ఎక్కడ ఇంకా కాత్ ఎంగ కెడకం అని చెప్పి అడిగాను నేను. కరెక్ట్గా లేదో నాకు తెలియదు. ఎంగ కెడకం కాతు ఎంగ కెడకం అని చెప్పి అంటే ఒక తెలుగువాడు వేరే రాష్ట్రాల దగ్గరికి వెళ్తే అక్కడ ఏ భాష అయితే ఉంటుందో ఆ భాష నేర్చుకుంటున్నాడు. కానీ ఒక హిందీ వాడు మన రాష్ట్రాల్లోకి వచ్చిందాన మన దగ్గర వ్యాపారం చేస్తా, మన దగ్గర మన బువ్వ తింటా, మన డబ్బులు సంపాదించుకుంటా, వాడికి హిందీ తప్ప వేరే భాష రాదు. ఎంతసేపు వాడి భాష మాట్లాడతాడా? ఏ మన కోసం మన భాష మాట్లాడకూడదా? నాకు తెలిసినటువంటి ఒక హిందీ వాడు మూడు సంవత్సరాలుగా షాప్ పెట్టుకున్నాడు, కానీ ఇప్పటికీ వాడికి తెలుగు రాదు. మూడు రోజులు నేను తమిళనాడులో ఉంటే నాలుగు తమిళ మాటలు నేర్చుకున్నాను నేను. నిజంగా ఇది నన్ను చాలా బాధ పెట్టింది. మీకు కూడా ఇదే చెప్తాను నేను, వీలైనంత వరకు హిందీ వాళ్ళ షాప్కు కొంచెం దూరంగా ఉండండి, తెలుగు వాళ్ళ షాప్కు ప్రిఫరెన్స్ ఇవ్వండి. తెలుగు వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే హిందీ వాళ్ళని చూసి నేర్చుకోండి. హిందీ వాళ్ళు ఏ విధంగా వ్యాపారం చేస్తున్నారు, ఎన్ని వస్తువులు పెట్టుకుంటున్నారు, జనాలను అట్రాక్ట్ చేయండి, వాళ్ళకి స్పేస్ ఇవ్వండి. ఎక్కడ సందు కనిపించా సరే మనకు వ్యాపారం జరిగిపోతే చాలు అనే ఉద్దేశంతో కాదు, మన వ్యాపారం బలంగా జరగాల, భయంకరంగా జరగాల, పది మందికి ఉపాధి ఇవ్వాలా అనేటువంటి స్థాయిలో వ్యాపారాలు చేయండి. నిజంగా నేను ఇది చాలా బాధతో చెప్తున్నా. నేను ఫోన్పే నమ్మనప్ప. నిజంగా ఫోన్పే వల్ల ఇప్పుడు ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది వరకు half an hour H P petrol bunk ఆడ కూర్చొని దాని గ్యాస్ కోసం ఇబ్బంది పడ్డానంటే మామూలుగా కాదు. ఏ సెకండ్ పని చేస్తుందో ఏ సెకండ్ పని చేయడం లేదో తెలియదు. నా దగ్గర ఒక రెండు వందలు ఉంటే మూడు వందల ఏడు రూపాయలు అయింది. అమ్మకు ఫోన్ చేసి అమ్మ ఒక నూట ఏడు ఫోన్పే చేయమ్మా అని చెప్పి ఈ ట్రాన్సాక్షన్ అంతా పూర్తి అయ్యే కొందికి ఆల్మోస్ట్ ముప్పై ఐదు నిమిషాలు పట్టింది. నిజంగా చాలా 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 ఇబ్బంది పెట్టింది. టైం అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ తొమ్మిదిన్నర కావస్తుంది. నేను ఉబర్లో ఏడు రైళ్ళు తోలినా. ఇంకో రైడ్ తోలితే కనీసం యాభై రూపాయలు బాడుగు పోతే వాడు నూట అరవై రూపాయలు ఫ్రీగా ఇస్తాడు. అంటే నేను యాభై రూపాయలు బాడుగు పోతే నాకు వచ్చే ఓవరాల్ అమౌంట్ రెండు వందలు. దానికోసం వెయిట్ చేస్తాను. తొమ్మిదిన్నర అయినా సరే ఇప్పటి వరకు వెయిట్ చేస్తాను. ఏం జరుగుతుంది ఏంటి అన్నది వెయిట్ చేద్దాం. కానీ నేను గమనించిన ఒక విషయం ఏమిరా అంటే, గేమ్లో డబ్బులు గెలిచిన మరుసటి రోజు ఐదు పైసల ఆదాయం ఉండదు. కానీ ఈరోజు ఏం జరిగిందంటే, ఇప్పుడు నా అకౌంట్లో ఏడు వందలు ఉంది. తర్వాత గ్యాస్ మూడు వందలు పట్టా, ఏడు మూడు వెయ్యి రూపాయలు. అంటే వెయ్యి రూపాయలు సంపాదించామని దాని అర్థం. ఇంకా అమ్మకు ఒక వంద, తర్వాత ఇంకా మధ్యలో చిన్న చిన్న ఖర్చులు ఒక వంద, అవి కూడా వేసుకుంటే పన్నెండు వందలు. నిజంగానే దేవుడు కార్యం చేస్తే దేవుడు నా జీవితంలో చేసిన కార్యము. ఎందుకంటే నేను సొంతంగా గేమ్లో డబ్బులు వచ్చిన ప్రతిసారి మరుసటి రోజు ఖాళీ ఐదు పైసలు ఆదాయం ఉండదు. నేను ఖాళీగా ఉంటే నాలుగు వందల రూపాయలు బండి బాడు కట్టాల. కానీ ఈరోజు అలా జరగలేదు. నేను ఒక వెయ్యి రూపాయలు సంపాదించాను. హా, చాలా హ్యాపీ. సరే చూద్దాం ఆ ఒక్క రైడు ఎప్పుడు వస్తుంది, అసలు వస్తుందా రాదా అనే విషయాలు.
టైం ఇప్పుడు పది కాలు అవుతుంది. నేను చెప్పేట్టు ఆ ఇంకో రైడ్ కూడా తోలేశాను. ఊబర్ వాళ్ళు నూట అరవై అయితే ఇచ్చారు, కానీ డైలీ ఛార్జెస్ కింద రోజు పదహైదు రూపాయలు అనేది ప్లాట్ఫామ్ ఛార్జ్ కింద వసూలు చేస్తారు. ఆ డబ్బుల కింద ఆ నూట అరవై సరిపోయింది. ఎనీవే ఏదో ఒక రకంగా ఒక అప్పు తీరినందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇప్పుడు వెళ్ళి ఏదైనా తీసుకొని వెళ్ళాలి. ఏం దొరుకుతుంది ఏంటి అనే విషయాలు అయితే తెలీదు, చూద్దాం. ఇంకా ఏ గతి లేకపోతే చార్మినార్ కుష్క ఏం జరుగుతుంది అన్నది సర్లే ముందు ముందు చూద్దాం నా అదృష్టం ఎలా ఉందో. టైము పది యాభై, ఇంటికి వచ్చేసాను. ఇది బిర్యానీ. ఇది వచ్చిందనా chicken biryani, basmati rice plus Sona Masuri రెండు మిక్స్ అయినటువంటి బిర్యానీ ఇది. కాస్ట్ అరవై తొమ్మిది రూపాయలు. టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తాను.